Hi friends, welcome to our channel. Devi శరన్నవరాత్రులు October మూడవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు జరుగుతున్నాయి. అయితే ఈ దేవి శరన్నవరాత్రుల్లో అమ్మవారిని తొమ్మిది రోజుల్లో ప్ర తొమ్మిది ప్రత్యేకమైన రూపాల్లో తొమ్మిది రకరకాల నైవేద్యాలు చేసి జనాలు అమ్మవారిని సేవిస్తూ ఉంటారు. అయితే ఈ తొమ్మిది రోజులు పూజ చేయలేని వారు కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో పూజ చేయడం వల్ల అమ్మవారి అనుగ్రహాన్ని సంపాదించవచ్చు. అందులో మొదటిది సప్తరాత్ర వ్రతము. ఈ వ్రతాన్ని సప్తరాత్ర వ్రతము ఈ వ్రతముని తదియా తిథి నుంచి మొదలుకొని ఏడు రోజులు వరుసగా చేయడం వల్ల అమ్మవారి ఆశీర్వాదాన్ని మనం పొందవచ్చు. రెండవది పంచరాత్ర వ్రతము. దీనిని పంచమి తిథి నుంచి వరుసగా ఐదు రోజులు చేయడం వల్ల అమ్మవారి అనుగ్రహాన్ని మనం సొంతం చేసుకోవచ్చు. అలా కూడా కుదరని వాళ్ళు త్రిరాత్ర వ్రతమని మహానవమి, విజయదశమి, దుర్గాష్టమి ఈ మూడు రోజులు వరుసగా పూజ చేసినా సరే మనం అమ్మవారి అనుగ్రహాన్ని అయితే మనం సంపాదించుకోవచ్చు. ఇక ఈ విధంగా కూడా కుదరలేని వాళ్ళు మహానవమి నాడు మాత్రమే పూజ చేయడం వల్ల అమ్మవారి అనుగ్రహాన్ని తొమ్మిది రోజులు పూజ చేసిన ఫలితాన్ని కూడా మనం సంపాదించుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, అమ్మవారి అనుగ్రహాన్ని సంపాదించుకోవడానికి తొమ్మిది రోజుల్లో ఏ ఒక్క రోజు చేసినా పూజ సరిపోతుందని, తొమ్మిది రోజులు పూజ చేయడం వల్ల ఇంకా మంచి అనుగ్రహం అయితే మనం సంపాదించుకోవచ్చు. కానీ అలా కుదరని వాళ్ళు కూడా ఉంటారు కదా, జాబ్ వల్ల కానీ, న్యూ బోర్న్ బేబీస్ వల్ల కానీ. సో ఇలాంటి వాళ్ళ కోసం ఈ విధంగా కొన్ని ప్రత్యామ్నాయ మార్గాలు అనుసరించి ఆ విధంగా మనం పూజ చేసుకోవడం వల్ల అమ్మవారి అనుగ్రహాన్ని మనం సంపాదించుకోవచ్చు. Thank you friends. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.